నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడుకండ్రిగ జాతీయ డెంగ్యూ దినోత్సవం. ప్రతి సంవత్సరం మే పదహారవ తేదీన జరిగేటటువంటి జాతీయ డెంగ్యూ దినోత్సవ సందర్భంగా పరిశీలించండి, శుభ్రం చేయండి, మూతలు పెట్టండి అనే నినాదంతో ఈ మూడు పద్ధతులు పాటించడం ద్వారా డెంగ్యూను తరిమి కొట్టవచ్చు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడుకండ్రిగ వైద్యాధికారి డాక్టర్ విద్యాసాగర్, డాక్టర్ మురళీధర్ రెడ్డి మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి జాతీయ డెంగ్యూ దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ మరియు ర్యాలీ మరియు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పరిశీలించండి, శుభ్రం చేయండి, మూతలు పెట్టండి అనగా ఇంటి చుట్టుపక్కల దోమలు ఉత్పత్తి అయ్యే నీటి నిల్వలు ఉన్నాయో లేవో పరిశీలించాలి. అటువంటి నీటి నిల్వలను శుభ్రం చేయాలి లేదా తొలగించాలి. నీరు నిల్వ ఉండే తొట్టి, డబ్బాలు వంటి వాటిపై మూతలు ఉంచాలి. దోమలు ప్రజారోగ్యానికి ప్రధాన శత్రువులు. దోమల ద్వారా malaria, filaria, dengue, chikungunya, మెదడు వాపు, జికా వంటి వ్యాధులు వ్యాపిస్తాయి. డెంగ్యూ అనేది వైరల్ జ్వరము. ఇవి ఎడిస్ అనే దోమకాటు వ్యా వల్ల వ్యాపిస్తుంది. ముఖ్యంగా పగటిపూట కుట్టే దోమ. ఒక్కసారిగా వచ్చే అధిక జ్వరం, తలనొప్పి, కంటి వెనుక భాగంలో నొప్పి, కండరాల నొప్పులు, జుట్టు ఊడిపోవడం, చర్మంపై గుండ్రని ఎర్రని మచ్చలు మొదలైనవి డెంగ్యూ లక్షణాలు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని నీరు నిల్వ లేకుండా చూసుకుని డెంగ్యూ దోమ ఉత్పత్తిని అరికట్టడంలో భాగస్వాములు కావాలి. చిన్న చిన్న చర్యలు పెద్ద వ్యాధుల నిరోధానికి దోహదపడతాయి. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశాలు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. S R seven T V reporter Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. చిన్న జాగ్రత్త, పెద్ద రక్షణ. దోమల నివారణకు మార్గం. వ్యక్తిగత శుభ్రతను పాటించండి, ఆరోగ్యంగా జీవించండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, దోమల వ్యాప్తిని అరికట్టండి. ప్రతి శుక్రవారము డ్రైడే పాటించండి, ఆరోగ్యంగా జీవించండి. దోమ తెరలు వాడండి, దోమకాటు నివారించండి. నీటి తొట్టెలపై మూత, దోమల పెరుగుదలకు కోత. దోమల నియంత్రణ మన అందరి బాధ్యత. ప్రతి శుక్రవారము ఒక శుభ్రవారం కావాలి. అరికడదాం, అరికడదాం, దోమల వ్యాప్తిని అరికడదాం.
దోమల వ్యాప్తిని అరికడదాం.
దోమ తెరలు వాడండి.
దోమ తెరలు వాడండి.
దోమల ద్వారా వచ్చే వ్యాధుల నుండి రక్షణ పొందండి.
దోమల ద్వారా వచ్చే వ్యాధుల నుండి రక్షణ పొందండి.
నీళ్ళు నీటి నిల్వ ఉండే నీటిని తొలగిద్దాం.
నిలవ ఉండే నీటిని తొలగిద్దాం.
దోమల వృద్ధిని అరికడదాం.
దోమల వృద్ధిని అరికడదాం.
దోమల నివారణ మందులు వాడండి.
దోమల నివారణ మందులు వాడండి.
దోమకాటు నుండి రక్షణ పొందండి.
దోమకాటు నుండి రక్షణ పొందండి.
దోమల నివాసాలను తొలగించండి.
దోమల నివాసాలను
ఆరోగ్యాన్ని కాపాడుదాం. చేయి చేయి కలుపుదాం. డెంగ్యూ వ్యాధిని అరికడదాం. మీ జాగ్రత్త మీ కుటుంబాన్ని డెంగ్యూ నుండి కాపాడుతుంది.